ఇది చాలా సింపుల్ చిట్కా అండి. మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో ఒక మంచి సిరప్ లాంటిది దీనికి తయారు చేసుకోవచ్చు. ఒక మంచి హోమ్ remedy ని మనం రెగ్యులర్గా యూస్ చేయటం వల్ల ఈ ఒబెసిటీ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటపడిపోవచ్చు. మరి దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామా? ఇందులో ముఖ్యంగా మనకి కావాల్సినవి 3 పదార్థాలు. అందులో ఒకటి వాము. వాము జీర్ణశక్తిని పెంచుతుంది. మనం తినే ఆహారాన్ని బాగా ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా చేస్తుంది. ఇక రెండవ ఇంగ్రీడియంట్ అంటారా, మెంతులు. మెంతులు చాలా మంచివండి మన ఒంటికి. ఇది మన బాడీలో ఉన్న కొవ్వుని కరిగించటానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీనిలో చాలా ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఇక మూడవది జీలకర్ర. జీలకర్ర మనం ప్రతి దాంట్లోనూ ఉపయోగిస్తూనే ఉంటాం కదండి. ప్రతి కూరలోనూ మనం చేసుకునే ఏ వంటైనా సరే జీలకర్రని ఖచ్చితంగా వాడతాం కదండి. ఈ జీలకర్రలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది కూడా జీర్ణ వ్యవస్థని పెంచటానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. చూసారా, మనకి తెలియకుండానే వీటిల్లో ఎంత మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో. ఈ వాము, మెంతులు, జీలకర్ర ఈ మూడు వాడి ఈ ఒబెసిటీ ప్రాబ్లమ్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా వాముని ఇలా డైరెక్ట్గా వాడకుండా వాముని పొడి చేసుకోవాలి. అంటే పచ్చి వాము పొడి మాత్రం కాదండి ఇది. వాముని ముందుగా వేయించుకుని చల్లార్చుకుని దాన్ని పౌడర్గా చేసుకోవాలి. మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకోవచ్చు. మిక్సీలో చేసినప్పుడు మాత్రం గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని మెత్తగా జల్లించేసుకోవాలి. అప్పుడు మనకి మెత్తటి పౌడర్ వస్తుంది. మనకి ఆ మెత్తటి పౌడర్ కావాలి. అలాగే మెంతులు కూడా ఒకసారి వేయించుకుని చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ చేసుకుని దాన్ని కూడా జల్లించేసుకుంటే మెత్తటి ఫైన్ పౌడర్ వస్తుంది. ఇప్పుడు జీలకర్ర అదే పద్ధతిలో ఈ జీలకర్రని కూడా బాగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుని జల్లించేసుకుని అది కూడా ఫైన్ పౌడర్ తీసుకోవాలి. ఇలా మూడు కూడాను అంటే వాము, మెంతులు, జీలకర్ర ఈ మూడింటిని కూడా ఫైన్ పౌడర్ మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవటానికి ఒక చిన్న బౌల్ తీసుకుంది. ఇప్పుడు ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ అంటే వాము, మెంతులు, జీలకర్ర అన్నీ సమపాళ్లలో. ఒకవేళ ఇది హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే, అంటే వాము ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే మెంతులు కూడా హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి కూడా హాఫ్ టీ స్పూన్. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అంటే వాము హాఫ్ టీ స్పూన్, మెంతులు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఈ మూడు వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోండి. ఈ మిక్స్చర్ని మనం ఒక గ్లాస్ కంటైనర్లో లేకపోతే ఒక గ్లాస్ జార్లో 1 వీక్ 10 డేస్ పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా వస్తుంది. సో దీన్ని ప్రతిరోజు రెండు పూటల, పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి బిఫోర్ ఒక హాఫ్ అన్ అవర్ కంటే ముందు, అంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి హాఫ్ అన్ అవర్ ముందు, అలాగే డిన్నర్కి హాఫ్ అన్ అవర్ ముందు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుని ఆ గోరువెచ్చని నీళ్ళల్లో బాగా మిక్స్ చేసేసి అది రోజు తాగండి. అది రోజు పొద్దున్నే ఎంటీ స్టమక్తో బ్రేక్ఫాస్ట్ కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అండ్ డిన్నర్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ జ్యూస్ తాగండి. తప్పకుండా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. 1-2 డేస్ లేకపోతే 3 డేస్ are 1 week వాడి వదిలేయద్దు. దీన్ని కొద్ది రోజులు కంటిన్యూ చేయండి. డిఫరెన్స్ అన్నది మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడాను ఉండవు. మీ ఒబెసిటీ ప్రాబ్లం నుంచి మీరు చాలా ఈజీగా బయటపడిపోవచ్చు. ఓవర్ వెయిట్ని ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇందులో మనకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. అది ఫస్ట్ వన్ తేనె. తేనె మంచి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. ఇందులో మంచి ఔషధ గుణాలు చాలా ఉంటాయి. ఇది మంచి రకమైన తేనె తీసుకుంటే చాలా బాగుంటుంది. మార్కెట్లో చాలా రకాలైన తేనెలు దొరుకుతాయి, కానీ నేను తీసుకున్నది ఆర్గానిక్ది. ఇలా ఆర్గానిక్ది మనం యూజ్ చేయడం వల్ల దీంట్లో వేరే రకమైన కెమికల్స్ ఏమీ కూడా యూజ్ చేయడం అనేది ఉండదు. ఇది మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ. మీరు ఏది తీసుకున్నా పర్లేదు. మనకు కావాల్సింది హనీ. ఇక రెండవ ఇంగ్రీడియంట్ అంటారా, దాల్చిన చెక్క. దాల్చిన చెక్క అనేది జీర్ణ వ్యవస్థకి బాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకి జీర్ణ వ్యవస్థ అన్నది బాగుంటుందో మన బాడీలో ఈ ఓవర్ వెయిట్కి సంబంధించిన కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో ఆ కొవ్వు అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. సో మనం ఇప్పుడు చేసుకోబోయే remedy లో మనం ఈ దాల్చిన చెక్కను కూడా వాడతాం. ఈ దాల్చిన చెక్కని ఇలా డైరెక్ట్గా వాడకుండా దీన్ని మనం పౌడర్ రూపంలో వాడుకుంటాం. ఈ దాల్చిన చెక్కని మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, నేను ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. పౌడర్ చేసుకున్న తర్వాత దాన్ని జల్లించుకుని ఫైన్ పౌడర్గానే తీసుకోండి. ఇప్పుడు ఈ దాల్చిన చెక్క పొడి ఉంది కదండి, ఇది ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడిలో ఒక 1 టీ స్పూన్ ఆఫ్ హనీని మిక్స్ చేయండి. ఇది బాగా మిక్స్ చేయాలి. హనీలో చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఈ హనీ లివర్ ప్రాబ్లమ్స్ని కూడా తొలగించటంలో బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, 1 pinch of cinnamon powder, 1 pinch of దాల్చిన చెక్క పొడిలో ఒక 1 టీ స్పూన్ ఆఫ్ హనీని మిక్స్ చేసుకోవాలి. లమ్స్ ఏవి లేకుండా చక్కగా మిక్స్ చేసుకుంటే ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది. దీన్ని మనం పరగడుపున అంటే పొద్దున్న లేవగానే మొహం కడుక్కుని ఇది తీసుకోవచ్చు ఈ పేస్ట్ని. లేదంటే పడుకునే ముందు నిద్రపోయే ముందు హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఈ పేస్ట్ని యూస్ చేయండి. హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఇది యూస్ చేయండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఓవర్ weight ఉన్న వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, కానీ ఈ remedy మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.